Jagtial జిల్లా సారంగపూర్ మండలం రేచపల్లి గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. ఎస్సీ కాలనీలో ఓ యువకుడు దారుణ హత్యకు గురయ్యాడు. అదే గ్రామానికి చెందిన కొందరు వ్యక్తులు కర్రలతో దారుణంగా కొట్టి హతమార్చారు. యువకుడి హత్యకు ప్రేమ వ్యవహారమే కారణంగా తెలుస్తోంది. ఇంతకీ ఈ ప్రేమ వ్యవహారం హత్యకెలా దారితీసింది? యువకుడు చేసిన ఏ పొరపాటు హత్యకు కారణమైంది? ఈ కేసు విచారణ చేస్తున్న పోలీసులు ఏం చెబుతున్నారు?
ఎదురుగట్ల సతీష్ అనే యువకుడు డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నాడు. అదే గ్రామంలో ఓ యువతిని గాఢంగా ప్రేమించాడు. యువతి తల్లిదండ్రులు ఆమెకు వివాహం ఏర్పాటు చేయాలని కోరుకుని సతీష్తో సంబంధాన్ని ముగించమని ఆమెకు సూచించారు. దీంతో యువతి సతీష్కు తన నిర్ణయాన్ని తెలిపింది. దీనిపై కోపంతో సతీష్ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం మొదలెట్టాడు. నేను ఆమెను ప్రేమిస్తున్నాను, ఎవ్వరూ ఆమెను వివాహం చేసుకోకూడదని ప్రకటించాడు. అంతేకాకుండా అసభ్యకరమైన మెసేజ్ పంపడం, యువతి ఫోటోలను గ్రామ వాట్సాప్ గ్రూపుల్లో పంచడం వంటి చర్యలు చేశాడు. ఇవి యువతి బంధువులను తీవ్రంగా కోపం తెప్పించాయి. యువతి తల్లిదండ్రులు, బంధువులు సతీష్ను పలుమార్లు హెచ్చరించారు. ఇలాంటి చర్యలు ఆపేయి, లేకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటావని వార్నింగ్ ఇచ్చారు. హెచ్చరించినప్పటికీ సతీష్ తన తీరును మార్చుకోలేదు, హెచ్చరికలను పట్టించుకోలేదు. మరింత ధైర్యంగా పోస్టులు కొనసాగించాడు. ఈ క్రమంలో సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన రాత్రి ఎనిమిది గంటలకు సతీష్పై యువతి కుటుంబ సభ్యులు గొడవకు దిగారు. యువతి కుటుంబ సభ్యులు సహనం కోల్పోయారు. కర్రలతో సతీష్పై దారుణంగా చితకొట్టారు. ఈ దాడిలో సతీష్ అక్కడికక్కడే మృతి చెందాడు. సారంగపూర్ మండలం రేచపల్లిలో జరిగిన ఈ ఘటన కలకలం రేపుతోంది. హత్య చేసిన నలుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు.